మన ఫస్ట్ షాట్ ఏం పెట్టామన్నది లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది యాజ్ అ డైరెక్టర్. సో నా ఫస్ట్ షాట్ నేను దర్శి మీద పెట్టాను నా సినిమా కెరియర్లో. Still remember that. And ఆ సినిమాలో ఆ క్యారెక్టర్ నాని గారు సజెస్ట్ చేసినప్పుడు we couldn't find anyone better than him. And starting from that, probably I can say Darshi is my first hero. <laughs> So ఆ రోజు నుంచి ఈరోజు అంటే it's full circle. మళ్ళీ దర్శి గారు హీరోగా చేస్తున్న ఈ సినిమాకి నేను ఇక్కడ గెస్ట్గా రావడం. అండ్ డెఫినెట్గా నిరంజన్ గారు నేను కలిసి ఆల్మోస్ట్ లాస్ట్ 3-4 ఇయర్స్గా ట్రావెల్ చేస్తున్నాము. And extremely passionate person, cinema అంటే విపరీతమైన ప్యాషన్ ఉన్న ప్రొడ్యూసర్. అండ్ చైతన్య గారు, ఎవరికి ఎక్కువ ప్యాషన్ ఉంది అని చెప్పి కాంపిటీషన్ పెట్టాలి. సో నాకు హనుమాన్ సినిమా జరగడానికి ఆయన ఎంత హెల్ప్ చేశారో, I'm forever grateful to him for supporting me to make a film like that. So అంత పెద్ద మూవీ ఆల్మోస్ట్ లాస్ట్లో ఇంక రిలీజ్ దగ్గరకు వస్తున్నప్పుడు I got to know that they're working on this film called, అప్పటికి ఇంకా టైటిల్ పెట్టలేదు, దర్శితో మూవీ చేస్తున్నారు అన్నప్పుడు ఆస్క్డ్ హిమ్ లైక్, ఇప్పుడు మనకి ఎంత హడావుడి ఉంది కదండి, ఈ టైంలో కొత్త సినిమా స్టార్ట్ చేస్తున్నారా అంటే కనుక he told me, the story is so good, I couldn't say no. Like, I don't want to wait for Hanuman to release, that I want to start this film అని చెప్పి. I'm sure that Ashwin Ram, I met him almost like 2 years back, Hanuman జరుగుతున్న టైంలో సెపరేట్గా, అంటే ఈ సినిమా కాదు, సెపరేట్గా we met for some other project, but I found him very passionate and